ప్రజా వ్యతిరేకత విధానాలపై ఆయన గళం ప్రజా గొంతై గర్జిస్తుంది. సరైన గిట్టుబాటు ధర లేక ఉసూరుమంటున్న అన్నదాతలకు ఆయన ఉద్యమం ఊపిరిపోస్తుంది. అటువంటి ఉద్యమనేత అయినటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం అప్పలరాజు బల్క్ డ్రగ్ పార్క్ని వ్యతిరేకిస్తూ నక్కపల్లి రాజీపేటలో పెద్ద ఎత్తున ప్రజలు ఉద్యమాలు చేపట్టారు. ఉద్యమాలకు మద్దతుగా నిలిచిన ఎం అప్పలరాజుని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆపై అక్రమంగా కేసులు బనాయించి పీడీ యాక్ట్ ప్రయోగించి 43 రోజుల పాటు విశాఖ సెంట్రల్ జైల్లో నిర్బంధించారు.
పీడీ యాక్ట్ పెట్టి 45 రోజులు అన్యాయంగా విశాఖ కారాగారంలో నిర్బంధించడం అంటే
కూటమి ప్రభుత్వం చేపట్టిన ప్రజా వ్యతిరేకత విధానాలను ప్రశ్నించినందుకే తనపై కక్షగట్టి ప్రభుత్వం అన్యాయంగా ఇరికించిందని అనకాపల్లి జిల్లా సిపిఎం కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అప్పలరాజు మీడియాతో మాట్లాడుతూ ఆవేదనను వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం రాజ్యాంగానికే విరుద్ధమని దుయ్యబట్టారు. ఆనాటి ప్రతిపక్షంలో ఈ ప్రాంతంలో ఫార్మా కంపెనీలను వ్యతిరేకించిన వంగలపూడి అనిత నేడు హోంమంత్రి కాగానే స్వరం మార్చిందని ఎద్దేవా చేశారు. మెటల్ ప్లాంట్ ఏర్పాటు ద్వారా భూములు కోల్పోయిన రైతులకు 2013 చట్ట ప్రకారం పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అప్పలరాజు అరెస్ట్ అనంతరం అండగా నిలిచిన తీర ప్రాంత ప్రజలకు, రైతులకు, న్యాయవాదులకు, ప్రజా సంఘాలకు తదితర సభ్యులకు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు లోకనాథం, అలాగే సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, are Shankarrao, Ganta Sriram, Ganisetti Satyanarayana తదితరులు ధన్యవాదాలు తెలియజేశారు.
భూసేకరణకి ప్రభుత్వం పూనుకుంది. అంతేకాదు, 2024 ఏప్రిల్ 4వ తేదీన ఆంధ్ర రాష్ట్ర క్యాబినెట్ అత్యంత ప్రమాదకరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఏదైతే Arcelor Mittal Nippon steel plant ఉందో వాళ్ళకి క్యాప్టివ్ పోర్ట్ ఏర్పాటు చేసుకోవడం కోసం నక్కపల్లి మండలం డిఎల్పురంలో అనుమతిచ్చారు. 2.9 కిలోమీటర్ల సముద్ర తీరాన్ని వాళ్ళకి కేటాయింపు చేయడం జరిగింది. అది మన ఆస్తి, మన సంపద. 2.9 కిలోమీటర్లు సముద్ర తీరాన్ని మిట్టల్ కంపెనీకి అప్పచెప్తే ఆ 2.9 కిలోమీటర్ల పరిధిలో సుమారుగా 6 మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వేట కోల్పోతారు, ఉపాధి కోల్పోతారు. అంటే మన సంపదని, మన ఆస్తిని కార్పొరేట్ కంపెనీలకి అప్పచెప్పేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి కృషి ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళని గొంతుకు నొక్కాలని చెప్పి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ తప్పుడు నిర్ణయాల్ని ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళని అణచాలని చెప్పి, ప్రజలు పోరాటం చేయకుండా ఉండాలని చెప్పి పోలీస్ యంత్రాంగాన్ని మోహరించి ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉన్నారు. దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకుల్ని పోలీసుల చేత బెదిరింపులు చర్యలకు పూనుకుంటా ఉన్నారు, గృహ నిర్బంధాలు చేస్తూ ఉన్నారు. చివరికి పీడీ యాక్ట్ పెట్టి 45 రోజులు అన్యాయంగా కేంద్ర కారాగారంలో నిర్బంధించడం అంటే ఇంతకంటే దారుణం ఉంటుందా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి దుశ్చర్యలను మీడియా మిత్రులు, మేధావులు, ప్రజలందరూ కూడా గమనించి ఖండించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రజలకి న్యాయం జరిగేటటువంటి పద్ధతిలో సిపిఎం ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దీంతోపాటు ముఖ్యంగా బల్క్ డ్రగ్స్ పార్క్కి సంబంధించి ఒక మాట, 2025 ఆగస్టు 6వ తేదీన ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ప్రజాభిప్రాయ సేకరణ జరిగి ఈ వేళటికి 6 నెలలు పూర్తవుతూ ఉంది. ఈ 6 నెలల కాలంలో వారికి ఎటువంటి అనుమతులు రాలేదు, ఒక కంపెనీతో కూడా ఒప్పందం జరగలేదు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం చట్టాలను ఉల్లంఘించి, అంటే కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నుంచి అనుమతులు కావాలి మీరు నిర్మాణాలు చేపట్టాలంటే, రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి నుండి అనుమతులు రావాలి మీరు అక్కడ ఏమైనా పనులు చేపట్టాలంటే. ఈ 6 నెలల కాలంలో ఇంకా ఏ రకమైనటువంటి అనుమతులు లేవు. కానీ అక్కడ ప్రభుత్వం రోడ్లు వేస్తూ ఉన్నారు, డ్రైన్లు నిర్మిస్తూ ఉన్నారు, వాటర్ సొంపు నిర్మిస్తూ ఉన్నారు, అడ్మిన్ బిల్డింగ్ నిర్మిస్తూ ఉన్నారు. ఇది అప్రజాస్వామికం కాదా? ఇది చట్టాలను ఉల్లంఘించడం కాదా? మరి ఇది జిల్లా కలెక్టర్ గారికి కానీ, జిల్లా ఎస్పీ గారికి కానీ, రాష్ట్ర హోంమంత్రి గారికి కానీ ఇటువంటి చర్యలు కనబట్టలేదా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రజల తరపున నిలబడేటటువంటి ప్రజా నాయకులపైన ఈ రకమైనటువంటి పీడీ యాక్ట్లు పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి రాజ్యాంగానికి గౌరవం లేకుండా చేసేటటువంటి చర్యలకు పూనుకుంటే ప్రజలు ఊరుకోరు, తిరగబడతారు, పోరాడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.